భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, మన రాష్ట్ర ఉప మంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్కు, మన కదిరి శాసనసభ్యులు కందికుంట ప్రసాద్ అన్నకు పార్టీ ఎన్డీఏ కూటమి వచ్చిన సందర్భంగా రాష్ట్రంలో ప్రతి మండలంలోన ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. కాబట్టి వైఎస్ఆర్ పార్టీ వెన్నుపోటు అంటుంది కాబట్టి సొంత చెల్లెలకు అమ్మకు వెన్నుపోటు పొడిచే పార్టీ వైఎస్ఆర్ పార్టీ.
రాజు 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 రా కొంచెం రాజు రా
మండలంలో వైఎస్ఆర్ లీడర్లు భూ అక్రమాలకు ఊరవాయి గ్రామంలోనే నరసింహారెడ్డి అనే వ్యక్తి వైఎస్ఆర్ పార్టీ కనీసం ఇరవై ఏళ్ళ మింటి భూమి ఆయన ఆధీనంలో పెట్టుకున్నాడు.
నిలబడుకోడా.
కాబట్టి మేము నిజాయితీమైన పార్టీ అంటున్నారు కాబట్టి అది నిరూపించమని మేము వైఎస్ఆర్ పార్టీకి సవాల్ ఇసురుతున్నాం. ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి ఈ ఐదేళ్ళు ఇదే విధంగా కూటమి ఉంటుంది. రాబోయే ఎలక్షన్లో ప్రతి ఒక్కరూ అందరం కలిసికట్టుగా పనిచేస్తామని కోరుకుంటాం. జై హింద్, జై భారత్ మాత.